ఎన్ని ఉన్నాయన్నా ఈరోజు?
అన్నా అరవై రెండు ఉన్నాయి, అరవై రెండు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయో అన్నా? అరవై రెండు ఉన్నాయా? ఏం చెప్పినారు నా జత ఈరోజు?
ఇరవై మూడున్నర చెప్పినాను.
ఇరవై మూడున్నర. ఎంతకైతే ఇడసాలనుకోరు?
ఇరవై రెండు
ఇరవై రెండున్నర. యా ఊరునా?
పెద్దవాడు
మున్ పెద్దవాడు ఊరుకు,
పెద్దోడు మండలం వీరన్నపల్లి.
వీరన్నపల్లి. మీ పేరునా?
ఓబులైందా? ఓబులై ఓబులై
ఓబులయ్య. ఫోన్ నెంబర్ ఉందా?
ఏది పడతా చెప్పు.
చెప్పు.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది ఎనభై నాలుగు డెబ్బై నాలుగు అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది. ఇరవై రెండున్నరతో ఇది ఇస్తావు. ఇరవై రెండున్నరతో. అరవై రెండు ఉన్నాయా?
అరవై రెండు నాటువే.
నాటువే కదా అన్నీ? ఎన్ని ఉన్నాయి పెద్ద?
డెబ్బై ఉన్నాయి.
డెబ్బై. ఏం చెప్పినావు ఈరోజు? ఏం చెప్పినావు నా జత ఈరోజు?
ఇరవై ఆరు వేలు చెప్పినాను.
ఇరవై ఆరు వేలు. ఎంతకైతే తెలుసాలనుకున్నారు? అవునా? ఎంత గిడిసాలనుకున్నారు? మీవేనా?
అవును,
యా ఊరునా?
మాది ముత్తుకూరు.
ముత్తుకూరు. ఎన్ని ఉన్నాయన్నా ఈరోజు?
నలభై
నలభై. ఏం చెప్తున్నారు?
ఇరవై రెండు వేలు చెప్పు.
ఇరవై రెండు వేలు. ఎంతకైతే ఇడిసాలనుకున్నారు?
ఇరవై ఒకటి
ఇరవై ఒకటి వస్తే ఇస్తారు. మీ పేరునా?
నా పేరు కుమార్.
కుమార్. ఫోన్ నెంబర్ ఉందా?
ఎనభై రెండు నలభై ఏడు ఐదు వందలు ఎనిమిది వందలు ముప్పై.
ఎనిమిది వందల ముప్పై.
ఏమబ్బా?
Farm to market. ఏం చెప్పినావునా? ఎన్ని ఉన్నాయన్నా ఈరోజు?
ఇవి ఎనభై అన్న.
ఎనభై ఉన్నాయా? ఏం చెప్పారు నా జత?
ఇరవై మూడు వేలు చెప్పిన,
ఇరవై మూడు వేలు. ఎంతకైతే ఇస్తాను అనుకుంటున్నా?
ఇరవై రెండు వేలు చెప్పినాను.
ఇరవై రెండు వేలతో. మీ పేరునా
నా పేరు సుదర్శన్.
అన్నా?
సుదర్శన్ సుదర్శన్ ఏటకల్ అన్న, ఏటకల్ ఏటకల్.
సుదర్శన్. యా ఊరునా? యాటకల్. ఫోన్ నెంబర్ ఉందానా?
ఉండాలి. తొంభై ఆరు యాభై రెండు
తొంభై ఆరు యాభై రెండు తొంభై మూడు యాభై ఏడు అరవై ఏడు.
తొంభై మూడు యాభై ఏడు ఏడు అరవై ఏడు
ఎన్నినా? మొత్తం ఎన్ని ఉన్నాయి?
ఎనభై ఎన్ని.
ఎనభై. జుడిపి మొత్తం అన్నీ మిక్స్ ఉన్నాయి కదా? జుడిపి పల్లా మొత్తం అన్నీ మిక్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయన్నా?
ముప్పై ఆరు.
ముప్పై ఆరు. ఏం చెప్పినావు?
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేలు జత. ఎంతకైతే ఇస్తాను అనుకున్నావు?
ఇరవై నాలుగు వస్తే ఇస్తాం.
ఇరవై నాలుగు వస్తే ఇస్తావా? ఏం పేరునా మీ పేరు?
రామంజ
రామాంజనేయులు. ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పనా?
ఎనభై నాలుగు
ఎనభై నాలుగు మూడు తొమ్మిదిలు సున్నా మూడు మూడు ఎనభై నాలుగు.
మూడు తొమ్మిదిలు సున్నా మూడు మూడు ఎనభై నాలుగు
ఎంతకైతే ఇస్తున్నావు లాస్ట్?
ఇరవై నాలుగు వస్తే.
ఇరవై నాలుగు వస్తే ఇస్తా.
దాంట్లో కలిసి అంటున్నాడా?
ఏం చెప్పినావు జత ఈరోజు?
యావి
కొన్నావా అమ్మినావా?
అమ్మల అమ్మేకే.
అమ్మేకా? యా ఊరునా? యా ఊరునా?
ఎంకే కొట్టాల.
ఎంకే కొట్టాల. ఏం పేరునా మీ పేరు?
సయ్యద్ హుసేన్.
సయ్యద్ హుసేన్. ఏం చెప్పినావు జత?
జత ఇరవై మూడు.
జత ఇరవై మూడు. ఎంతకైతే ఇస్తాను అనుకున్నావు? ఎంత ఎంతకైతే ఇస్తాను?
ఇరవై రెండు తారీఖు
ఇరవై రెండు అయితే ఇస్తావు. ఫోన్ నెంబర్ ఉందా?
ఆరే మిండేది.
ఫోన్ నెంబర్ ఉందానా?
ఉంది. Nine triple zero nine triple zero eight zero eight one three two.
Three two.
అమ్మినారు
ఏం చెప్పినావునా?
అమ్మినారు.
అమ్మినారు. ఎంత అమ్మినారు?
ఇరవై మూడు అంటుంటే ఇరవై రెండు అంటున్నారా?
ఇరవై మూడు. ఇరవై మూడు అయితే ఇరవై రెండు అంటున్నారా? ఎన్ని ఉన్నాయో?
అని నలభై ఒకటి ఉన్నాయి.
నలభై ఒకటి.
అడుగుతున్నారు, ఎక్కున్నారు.
అడుగుతుంటే ఇవి ఉన్నారు. యా ఊరునా?
కొడుమూరు.
కోడుమూరు.
కొడుమూరు.
ఫోన్ నెంబర్ ఉందా?
కొన్ని మరి ఎవరా?
Nine eight four eight one three seven four seven zero.
Seven four seven zero. నాటువే వచ్చిన
నాటువేనా మొత్తం కోడుమూరు సైడే.
కోడుమూరు సైడ్వే. ఏం చెప్పినారన్నా? ఏం చెప్పినారు? ఏం చెప్పినా పెద్ద? యా ఊరునా? పుల్లాపురం. ఏం పేరునా మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
వంద.
వంద. అన్ని తల్లి పిల్లలు ఉన్నట్టున్నాయి కదా?
లేవు లేవు లేవు, పిల్లలు నాలుగు ఉంటుంది.
లేవా? నాలుగేనా ఉండేది? ఏం చెప్తున్నారు ఈరోజు? ఈరోజు ఏం చెప్తున్నారు జత?
ఇరవై ఐదున్నర చెప్పినాను.
ఇరవై ఐదున్నర. ఎంతకైతే ఇచ్చాలనుకున్నారు?
అప్పుడు ఒకటి నలభై ఐదు అమ్మాను ఇప్పుడు.
నలభై ఐదు అమ్మినావు. ఎంత అమ్మినావు?
ఇరవై నాలుగున్నర.
ఇరవై నాలుగున్నరతో. ఫోన్ నెంబర్ ఉందానా? చెప్పినా?
తొంభై ఆరు డెబ్బై ఆరు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది తొంభై ఒకటి.
తొంభై ఆరు తొంభై ఆరు డెబ్బై ఆరు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది తొంభై ఒకటి.
పట్టును పట్టును పట్టు. బరే.
ఏం చెప్పినా? ఇరవై ఐదు. ఎంత ఇడసాలనుకున్నావు? ఎంతకైతే ఇడసాలనుకున్నావు?